మాకు మీ భాష ఏమంటారు తెలుసా? ఉమ్, అంతే బాగున్నాయి. ఆర్గానిక్ పంట అండి, ఆరోగ్యానికి మంచిదనమాట. సో అదైతే కొయ్యడానికి వెళ్తున్నాము. సో వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ ఇవ్వడం మర్చిపోవద్దు. సో ఈ పంటలు తిని మా పూర్వీకులు వంద సంవత్సరాలు బ్రతికేరండి. మేము కూడా అదే పాటిద్దామంటే మేము ఎలా ఉంటామో తెలియదు. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫుడ్లు ఏడైపోతుంది, అవే తినేస్తున్నాం కదా, వంద సంవత్సరాలు బ్రతకడం అయితే కష్టమే. సో విజయ ఇప్పుడు వెళ్దాం.
ఏదో నాకు నీకులాగా పెట్టడం రావట్లేదు.
పర్వాలేదు. సో ఇప్పుడైతే వెళ్దాం, తప్పదా విజయ వెళ్దాం. సో మేము వెళ్ళే ముందు చూసారా పొలాలకి ధాన్యము చాలా బాగా పండిపోయింది. ఈ రెండు రోజులు అయితే కోసేస్తారండి. అంటే ఈ రెండు రోజులు ముత్త ముంతా తుఫానా ముంతా తుఫానా మొంథా తుఫాను వచ్చింది కదండి. సో చాలా మందికి పంటలు అయితే నాశనం అయిపోయింది. మాది కూడా సోలు సామాన్లు అయితే రాలిపోయింది అనమాట. సో ఉన్నదైతే కోదామనేసి వెళ్తున్నాము.
సో ఫ్రెండ్స్, మీకు ఫుల్ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూసేయండి.
చెయ్యి విజయ ఒకసారి.